90 తర్వాత దేశంలోకి నూతన ఆర్థిక విధానాలు ప్రవేశించిన అయని ఆకర్షణీయంగా ఆ రోజున పాలకులు ప్రకటించారు. వాటి దుష్ఫలితాలు ఏమిటంటే నేడు భారతదేశంలో మధ్య భారతంలో ఉన్నటువంటి గనులు, మైనింగ్ మొత్తం ఈ రోజున కార్పొరేట్ శక్తులకి అప్పచెప్పే దాంట్లో పాలక వర్గాలు అందజేసి ముందున్నాయి. దాన్ని అడ్డుపడుతున్నటువంటి ఆదివాసులపై ఈ రోజున యుద్ధం ప్రకటించారు. దానికి కగారు, అంతిమ యుద్ధం అని మాట్లాడుతూ ఉన్నారు. అది ఈ దేశ ప్రజల మీదే సరిహద్దును కాపాడేటువంటి భద్రతా దళాలని, సిఆర్పిఎఫ్ని, అనేక రకాల బలగాల మొత్తాన్ని కూడా క్యాంపుల రూపంలో ప్రతి 2 కిలోమీటర్లకి ఒక చాట ఒక క్యాంపులాగా మధ్య భారతం మొత్తం నింపేసి అక్కడ ఉన్న ఆదివాసుల్ని ఖాళీ చేయించి ఆ ప్రాంతాల్లో కార్పొరేట్ శక్తులతోటి కేంద్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలని అమలు చేయాలని, దానికోసం అడ్డుకుంటున్నటువంటి ఆదివాసుల మీద దాడులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఈ దాడులను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా మేధావులంతా కూడా పోరాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి దృష్టికి కూడా తీసుకెళ్లారు. భారతదేశంలో మానవ హక్కుల హననం జరుగుతుంది, ఆదివాసుల హననం జరుగుతుంది, మైనార్టీల హననం జరుగుతుంది, అలాగే లెఫ్ట్ భావజాలం కలిగిన వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి అనే విషయాలు అంతర్జాతీయ సమాజం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దరిదాపు ఇటీవల కాలంలో జనవరి నుంచి ఇప్పటి వరకు 160-70 మంది వరకు కూడా ఆదివాసుల్ని, ఉద్యమకారులను కూడా చంపేశామని ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. మన అమిత్ షా కూడా దేశంలో దాదాపు 207 మంది దాకా మావోయిస్టులను చంపామని ప్రకటించాడు. అంటే మావోయిస్టులు అనే పేరుతోటి ఆదివాసుల్ని, అనేక రకాల మనుషుల్ని ఈ రోజున చంపడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఎవరినైనా చంపడం నేరం, అది చట్టరీత్యా చేయకూడదు, చట్టబద్ధంగా ఎవరైనా చేయొచ్చు. కానీ ఈ రోజున ఇలాంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ కమిటీ అనేది ఏర్పడుతుంది. అన్ని రాష్ట్రాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడదు. రేపు సోమవారం విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా అనేటువంటిది ఒకటి జరుగుతుంది. ఆదివాసులు చేసే పోరాటాలకు సంఘీభావంగా ఆదివాసుల మీద దాడులు తక్షణమే నిలిపివేయాలని, నిర్బంధ అణిచివేత ఊపాలాంటి చట్టాలని రద్దు చేయాలని, జైల్లో మగ్గుతున్న ఆదివాసులు ఉద్యమకారులందరినీ విడుదల చేయాలని, వెంటనే అక్కడ ఉన్నటువంటి క్యాంపులు ఎత్తివేయాలని, ఇలాంటి పలు డిమాండ్లతోటి జరుగుతూ ఉన్నది. దీంట్లో మాజీ రాష్ట్ర మంత్రులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అలాగే ఎమ్మెల్సీ I Venkateswararao గారు, ఇంకా అనేక మంది హైకోర్టు న్యాయవాదులు రాజేంద్ర ప్రసాద్ గారు, అజయ్ కుమార్ గారు, బ్రహ్మారెడ్డి గారు, ఇంకా అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము ఆ ధర్నాకు సంబంధించిన కరపత్రాన్ని ఇక్కడ ఆవిష్కరించడం జరుగుతుంది.